Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అద్దరిపోయే శుభవార్తను అయితే విడుదల చేశారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఇళ్లలో కరెంటు మీటర్లు కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే గృహ విద్యుత్ వినియోగదారులకు ఏపీసీపీడీసీఎల్ సువర్ణ అవకాశం అయితే ఇచ్చింది. ఎవరైతే విద్యుత్ ఎక్కువగా వినియోగిస్తున్నారో వారికి విద్యుత్ అదనపు లోడ్ను క్రమబద్ధీకరించుకోవడానికి బంపర్ ఆఫర్ను అయితే ప్రకటించారు. విద్యుత్ సర్వీసుకు అధిక లోడు ఉంటే కరెంటు బిల్ అనేది అధికంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో దానికి తగినట్లుగా అదనపు లోడ్ను క్రమబద్ధీకరించుకోవడానికి ఏపీసీపీడీసీఎల్ అయితే ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారు. సో గృహ విద్యుత్ వినియోగదారులకు ఇదైతే బంపర్ అవకాశం అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ బంపర్ ఆఫర్ను వినియోగించడానికి మనకు జూన్ 30వ తేదీ వరకు మాత్రమే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి, ఈలోపు ఎవరైనా వినియోగదారులు అదనపు లోడు కోసం దరఖాస్తు చేసుకుంటారో దానికి సంబంధించి మనకు రుసుమును ఎవరైతే చెల్లిస్తారో వారికి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందని చెప్పేసి కూడా ఏపీసీపీడీసీఎల్ అయితే మనకు అందిస్తున్నటువంటి ఈ ఆఫర్లో అదనపు విద్యుత్ లోడ్కు ఒక కిలోవాట్కు 50% అయితే రాయితీ అనేది అయితే ఉంటుంది. కిలోవాట్ల ప్రకారం రాయితీకి సంబంధించి అయితే మనకు ఇలా అయితే ఇచ్చారండి. సో పాత ధర వచ్చేసి మనకు కిలోవాట్లో విద్యుత్తు అంతరంగా వినియోగిస్తే 2250 చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం 50% రాయితీతో మనకు ఇస్తున్నటువంటి క్రమంలో 1250 రూపాయలు మాత్రమే చెల్లించి క్రమబద్ధీకరిస్తారు. సో 2 కిలోవాట్లకు సంబంధించి 4450 రూపాయలు, పాత ధర కాగా మనకు 2450 రూపాయలు. సో మనకు కొత్త ధర అయితే ఉంది. సో 3 కిలోవాట్లకు సంబంధించి వచ్చేసి 6650 రూపాయలు, పాత ధర కాక మనకు 3650 రూపాయలు. సో జూన్ 30 లోపు మీరు ఈ బంపర్ ఆఫర్ అనేది యూస్ చేసుకోవాలి. సో ఈ జూన్ 30 లోపు మీరు కనుక చేసుకుంటే కనుక మీకైతే వర్తిస్తుంది. 4000 కిలోవాట్లు లోడ్ వచ్చేసి మనకు 8850 రూపాయలు, పాతది వచ్చేసి మనకు 4850 రూపాయలు. సో ఈ విధంగా కిలోవాట్లకు సంబంధించి ఒక్కొక్క కిలోవాట్ పెరిగితే కనుక దానికి సంబంధించిన రేటు కూడా అయితే మారుతుంది. సో తప్పనిసరిగా ఎవరైనా కావాలనుకుంటే కనుక, సో మనకు ఈ గృహ విద్యుత్కి సంబంధించి ఎవరైనా కావాలనుకుంటే కనుక తక్కువ లోడుతో మీరు విద్యుత్ యూస్ చేయాలనుకుంటే కనుక తప్పనిసరిగా ఏపీజీడీసీఎల్కు, సో మీరు లేదంటే కనుక మీ యొక్క కరెంట్ ఆఫీస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలుసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.